ఈ రాష్ట్ర ప్రజలంతా రాబోయే కాలాల్లో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా విజయవంతంగా పూర్తయ్యాయి. మీడియాతో మాట్లాడిన టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. సెప్టెంబర్ 24వ తేదీ నుండి అక్టోబర్ 2 వరకు జరిగిన ఈ బ్రహ్మోత్సవాల్లో లక్షలాది మంది భక్తులు పాల్గొని వాహన సేవలను వీక్షించారు. 28 రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు శ్రీవారి వాహన సేవలో ప్రత్యేక ప్రదర్శనలు ఇచ్చి భక్తులను ఆకట్టుకున్నారు. శాస్త్రోక్తంగా అర్చక స్వాములు చక్రస్నానం నిర్వహించగా వేలాది మంది భక్తులు పుష్కరిణిలో స్నానం చేశారు.
ఓం నమో వెంకటేశాయ. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు సామాన్య భక్తులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తిరుమల పవిత్రతని కాపాడుకుంటూ వైభవంగా నిర్వహించాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే టీటీడీ బోర్డు అవసరమైనటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా తీసుకున్నారు. ఆ నిర్ణయాల మేరకు అధికార యంత్రాంగం అందరూ కూడా దాదాపు గత 3 నెలల నుంచి ఇంజనీరింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవడం, బ్రహ్మాండంగా విద్యుత్ దీపాలంకరణలు, పుష్పాలంకరణలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం, వస్తున్నటువంటి లక్షలాది మంది భక్తుల కోసం వసతి సౌకర్యం కానీ, అన్నప్రసాదాల సౌకర్యాలు కానీ, మెడికల్ పరంగా ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ ఫెసిలిటీలు ఇవన్నీ కానీ అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మరి ముఖ్యంగా జిల్లా అధికారి యంత్రాంగంతో కోఆర్డినేషన్లో పకడ్బందీ సెక్యూరిటీ బందోబస్తు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. వస్తున్నటువంటి భక్తులకి ఎక్కడా కూడా రవాణా సౌకర్యాలు కానీ, పార్కింగ్లో ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసెస్ అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేసుకోవడము, పార్కింగ్ కాకుండా కింద తిరుపతిలో అదనపు పార్కింగ్ ఏర్పాటు చేసుకొని వెహికల్ మూవ్మెంట్లు కూడా ఎక్కువ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వస్తున్నటువంటి భక్తులు మరీ ముఖ్యంగా గరుడ సేవ నాడు ఉదయం నుండి సాయంత్రం వరకు లక్షలాది మంది భక్తులు తిరుమలలో ఉండి స్వామివారి వాహన సేవ తిలకించే కార్యక్రమం చేశారు. మూలవర దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. ఈ లక్షలాది మంది భక్తుల కోసం 9 రోజుల పాటు నిరంతరాయంగా కృషి చేసినటువంటి అధికార యంత్రాంగం అంతా, దాంట్లో మరీ ముఖ్యంగా vigilance and security staff, police యంత్రాంగం.